Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడపడుచు గారు వాళ్ళు ఒకే అపార్ట్మెంట్లో ఉంటారండి. అయితే చండీ హోమం చేశారు. శనివారం నాడు చండీ హోమం, ఆదివారం శ్రీరామనవమి కళ్యాణం, అలాగే సోమవారం నాడు పట్టాభిషేకం అన్నమాట. అయితే ఈ చండీ హోమానికి చేయించిన పంతులు గారు అసలు చండీ అవతారం ఎందుకు ఎత్తాల్సి వచ్చింది అనేది చాలా వివరంగా చెప్పారండి. అసలు చాలా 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 బాగా చెప్పారు. ఉజ్జయిని మహంకాళి టెంపుల్లో ఉండే పురోహితులు గారు వచ్చి చెప్పారనమాట. అసలు ఆ చండీ హోమంకి నేను మిస్ అయ్యాను. కాకపోతే అసలు ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగిందని చెప్పారు. మా వారు వెళ్ళారు. సో నేనైతే కళ్యాణానికి వెళ్ళాను కానీ చండీ హోమానికి వెళ్ళలేదు. సో ఇలా జరిగింది చూడండి. కళ్యాణం దగ్గర నుంచి చూద్దాం. అది కూడా నేను కళ్యాణానికి కూడా కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టే టైముకి వెళ్ళాము మేము. చాలా బాగా జరిగిందండి, చూసేయండి.
చతురంగ బలక్షితిరంగ ఘటద్బహురంగ ఘటద్బటుకే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురలననాతధేయిత కృతాభినయోదర నృత్యరతే కృతకకుథ కుకుథౌ కరదాదికతాల కుతూహలగానరతే మృదుకుట దుక్కుట బిందిమినధ్వని భేర మృదంగ నినాదరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే. సహిత మహాహవ మల్ల మతల్లిక మల్లిత నల్లక మల్లరతే విరచిత వల్లిక పల్లిక భల్లిక భిల్లిక భిల్లిక వర్గభృతే సితకృత పుల్ల సముల్ల సితారుణ తల్లజ పల్లవ సల్లలితే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే. ప్రహాధిపతే దురిత దురేహ దురాశయ దుర్మతి దానవదూత.
कृतान्तमते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते रम्यकपर्दिनि शैलसुते नमः स्वाहा। माता महाराज्ञी की जय। अयि शरणागत वैरिवधूवर वीरवराभयदायकरे त्रिभुवनमस्तक शूल विरोधि शिरोधिकृतामलशूलकरे दुमिदुमितामरदुन्दुभिनादमहो मुखरे कृततिग्मकरे जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते जय रम्यकपर्दिनि शैलसुते। स्वाहा तं प्रयच्छामि संसिद्ध्यै तव ज्ञानं भविष्यति स्वाहा। मार्कण्डेय उवाच स्वाहा। इति दत्तादयोर्देवी यथाभिलषितं वरं स्वाहा। बभूवान्तर्हिता सद्यो भक्त्याताभ्यामभिष्टुता एवं देव्यावरं लब्ध्वा सुरथः क्षत्रयर्षभ स्वाहा। सूर्याज्जन्म समासाद्य सावर्णिर्भवितामनु स्वाहा। एवं देव्यावरं लब्ध्वा सुरथः क्षत्रयर्षभः सूर्याज्जन्म समासाद्य सावर्णिर्भवितामनु। ॐ स्वाहा। श्री मार्कण्डेय पुराणे भगवान् वेङ्कट एव दैवतन्नः श्री श्रीनिवासः परदैवतन्नः श्री श्रीनिवासः परमन्धनन्नः श्री श्रीनिवासः कुलदैवतन्नः श्री श्रीनिवासः परमागतन्नः। वक्त्राब्जे भाग्यलक्ष्मीः करतलकमले सर्वदा दानलक्ष्मीः दोर्दण्डे वीरलक्ष्मीः हृदय सरसिजे भूतकारुण्यलक्ष्मीः खड्गाग्रे शौर्यलक्ष्मीः निखिलगुणगणाडम्बरे कीर्तिलक्ष्मीः सर्वाङ्गे सौम्यलक्ष्मीः त्वयि तु विरजताम् सर्वसाम्राज्यलक्ष्मीः। श्रियः कान्ताय कल्याणनिधये निधयेऽर्थिनां श्रीवेङ्कटनिवासाय श्रीनिवासाय मङ्गलम्। रामाय रामभद्राय रामचन्द्राय वेधसे रघुनाथाय नाथाय सीतायाः पतये नमः। श्रीर्वर्चस्वमायुष्यमारोग्यमावीधाच्छोभामानं महीयते। धान्यं धनं पशुं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायुः। पात्रं जनयन्त देवाः सप्तते अग्ने समिधः सप्त जिह्वाः सप्तर्षयः सप्तधाम प्रियाणि सप्तहोत्राः सप्तधात्वा यजन्ति सप्तयो नीरापृणस्वा घृतेन स्वाहा।
మీరు నించోండి, మీరే తీసుకోండి.
చేశాను.
తీసుకోండి.
ఓం యా ఫలినేర్యా అందరు పట్టుకోండి.
ఓం నీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుం హస స్వాహా.
చప్పట్లు.
ఓం సౌర్భారాజుహోతి.
తీసుకో నేను వేస్తా.
ఇక్కడ పట్టుకోండి ఈశాన్యంగా అది ఉన్న చోటు.
ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే జంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే శుచిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీలం చ మే రజశ్చ మృతం చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే జీవాదుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే రమిత్రం చ మే భయం చ మే శరం చ మే శగం చ మే సూషా చ మే సుదినం చ మే స్వాహా. జయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అవిరలగండగలన్మదమేదురమత్తమతంగజరాజపతే త్రిభువన భూషణ భూతకళానిధి రూపపయోనిధి రాజసుతే అయి సుతతే జనలాలస మానస మోహన మన్మథ రాజసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి హే శితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే హర రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. విశ్వపాలి మాతా కీ జయ. పార్వతీ ఇమాం.
ఇక్కడ నుంచి రాములవారి కళ్యాణం నేను పొద్దున్నే వెళ్ళలేకపోయానండి. కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టే టైంకి వెళ్ళాను. ఇక్కడి నుంచి చూసేయండి.
ఎక్కడ ఆశ తొందర ఇది పట్టుకో, జీలకర్ర బెల్లం అమ్మ చేయి పట్టుకో ఆశు.
ఆరు దా కిట్ నా చేయి కూడా పట్టుకో.
ఇక్కడ పట్టుకున్నా పట్టుకోవడమే.
అమ్మ చెయ్యి.
సర్వదా నానామంగళగీతవాద్య నిలయో నాగారంగో నారదః నక్షత్రాణి నృసింహనరపదం నక్షత్రాణి దివో దివః నానామంగళగీతవాద్య నిలయః కుర్యాత్ సదా మంగళం.
నువ్వు పట్టుకో, నువ్వు తీయి లేకపోతే.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి తే స్మరామి.
నువ్వు పైకి ఇటు వెళ్ళు, అటు వెళ్ళు, ఇటు రావే. నాకు కనిపిస్తుంది. కనిపిస్తుందా? ఇక్కడే ఉంది, ఇక్కడే ఇక్కడే ఇంకా వెనక్కి నుంచో, పడిపోతావు.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన.
దా దా పెట్టు పెట్టు పెట్టు, చూపించు.
అయ్యా గరసలు తీసేయండి.
పెట్టాలి పెట్టాలి, ఆగండి ఆగండి, పెట్టాక చూపిస్తుంది, మీరు పెట్టండి. అది పెట్టి ఇప్పుడు తెర తీయాలి, ఇప్పుడు తెర తీయాలి. జీలకర్ర బెల్లం పెట్టాక దా వెనక్కి వచ్చి తీసేసాం. దా దా వచ్చేసి ఆరు జరుగమ్మా.
అయ్యా చేతులు తీసేయండి ఇప్పుడు.
బాగున్నారా అండి?
నువ్వు పెడతా కనబడుతుందేమో, బాష్కం జారిపోతుంది బాష్కం.
ఏంటి
భాస్కరం జారుతోంది, ఇటు గట్టి కట్టే.
మా రైట్, సూపర్, చక్కగా నుంచుంది. ఆహా,
అయ్యా కూర్చోండి దంపతులందరూ కూడా.
కొంచెం జరుగు నాన్న, ఆరు కూర్చుంటాము. జరుగు నాన్న, నువ్వు కింద కూర్చో.
చూపించి అమ్మవారి మెడలో వేయాలి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా మెడలో వేయాలి. కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తిత్యనుగృహ్ణంతో సుముహూర్త ఆయనే తే పరాయణే దూర్వారోహంతు విష్మిణేః తదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాజివే. అయ్యా ఇద్దరు చేతులు పట్టండమ్మా.
ప్రజాపతి పట్టుకోండి మీరు. ప్రజాపతి స్త్రియాంయశ వృక్షయార్దురాత్సవం కామస్య తృప్తిమానందో. అయ్యా ఒకసారి నా మాట, ఒక జంట అమ్మవారికి చూపించి స్వామివారి మీద వేయండి, ఒక జంట స్వామివారికి చూపించి అమ్మవారి మీద వేయండి. మీరు నిర్ణయించుకుని వేయండి. ప్రజాపతి యశో యజ్ఞస్య దక్షిణా అమ్మవారికి అండి.
పోయండి. పశవో మే కామః సమృద్ధ్యతాం.
పైనుంచి వేయాలి, అలా కాదు, పైనుంచి వేయాలి.
పైనుంచి పోయండి అమ్మా, విసిరిపండి విసరకండి అమ్మా. అయ్యా మీరు అమ్మవారికి చూపించే స్వామి వారి మీద అమ్మ కొంచెం ముందుకు వెళ్ళండి.
అందుకే ఇలా పైనుంచి వేసా. భలే వేసారు, బాగా వేసారు. నాకు అందట్లేదు కదా, నాకు అందలేదు. సెంటర్కి వెళ్తే అందింది.
చేపట్టండి మళ్ళీ.
పాట ఏంటో తలంబ్రా ఒకటే అనమా సరే గుర్తురాదు.
అనగా అనగా
అమ్మ పట్టండి అమ్మ మీరు.
పాడు.
అమ్మ పట్టండి అమ్మ. సేమ్ ప్రాసెస్. యశో యజ్ఞస్య దక్షిణాం పశవో మే కామః సమృద్ధ్యతాం.
కొంత పెడమరలే నవ్వేనే పెళ్లి కూతురు, పెళ్ళి
పెద్ద పేరుల
చాలా జడ పెళ్లి కూతురు, పెళ్లి కూతురు, పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వేనే పెళ్లి కూతురు, పెళ్లి కూతురు, పెట్టను పెట్టే పెళ్లి కూతురు,
మళ్ళీ అదే ప్రాసెస్. యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. కట్ చేస్తారమ్మా. అయిందండి. అయ్యా చేపట్టండి మీరు.
పతి కౌగిటను
అమ్మ చేపట్టండి అమ్మ తల్లి.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వేనే పెళ్లి కూతురు. అందరూ అదే పరిస్థితి.
కలర్ మారాలి.
అయ్యా పోయండి అయ్యా, అదే ప్రాసెస్లో పోసారు మళ్ళీ.
సీతారామ కళ్యాణం.
కాస్త
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
మణివాసికములు నుదుటను గట్టి
బొట్టును పెట్టి
కూర్చోండి అమ్మ అందరూ. మిగతా వాళ్ళు తర్వాత పోస్తారు. అది
తెలిసిన సీతా కళ్యాణము చూతమురారండి.
అక్షతలు ఇవ్వండి నాకు.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
మహాదేవానాం బ్రహ్మదేవానాం
అక్షింతలు మూడు ఆయన్ని కలవమన్నా పర్వాలేదు.
అదే కరెక్ట్. ఇప్పుడే ఇప్పుడే
అమ్మ మహానైవేద్యం రెడీ చేసుకో.
ఫస్ట్ రాములు
పాదాల దగ్గర అలా ఎక్కకూడదు.
మీరు అన్నయ్య గారు కలిసి ఇద్దరు వేయండి ఒకేసారి.
ఏది ఎక్కడా?
మీరు అన్నయ్య గారు కలిసి వేయండి.
చిన్న అటు నుంచి తీయమ్మా.
మధ్యలో పక్క నుంచి
అనగా కొంచెం జరుగురా.
వెళదామని పాప మధ్యలోంచి కాదు, పాప మధ్యలోంచి కాదు, సైడ్ నుంచి వేసుకో. తీసుకో, జస్ట్ కొన్ని తీసుకుని రాముల వారికి చూపించి రెండు చేతులతో ఇక్కడ చూపించి అక్కడ పోయి, ఈయనకు చూపించి ఆవిడ తల మీద పోయి, మళ్ళీ కొన్ని తీసుకో, కొన్ని తీసుకో, కొంచెం అమ్మవారికి చూపించి ఇక్కడ పోయి. అందరూ కొన్ని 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 వేస్తారు. ఇక్కడ ఇక్కడ వెరీ గుడ్. దండం పెట్టు. ఒకటి ఆయన తరపు, ఒకటి ఈవిడ తరపు. చూపించండి డాడీ చూపించి ఇక్కడ ఈయనకు చూపించి డాడీ చేతిలో వేసేయడం. నాకే అందలేదు.
మా మా అమ్మాయి వాళ్ళ ఆడపడుచు గారి పిల్లలు, మా మనవరాలు వాళ్ళు అందరూ కలిసి మధ్యలో చిన్నగా నేను గొంతు కలిపాను, పాటలు పాడారండి సీతారాముల వారి మీద. పట్టాభిషేకం వీడియో తీయలేదు నేను, అంటే నేను వెళ్ళలేదు పట్టాభిషేకానికి. సోమవారం నాడు కళ్యాణం వరకు చూపించాను, చూశారు కదా. జీలకర్ర బెల్లం, తలంబ్రాలు, అలాగే మంగళసూత్రధారణ ఇంతవరకు నేను చూపించగలిగాను. అది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. కొత్తగా చూసేవాళ్ళు మొదటిసారి చూసేటట్టయితే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఒకవేళ పట్టాభిషేకానికి కనుక నాకు వీడియోలు దొరికితే తప్పకుండా నేను పట్టాభిషేకం కూడా మీకు చూపిస్తాను తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
గురుదేవా మమ పాపమప గురుదేవా మమ తాపమప
విబుధ వినుత పద పద్మ మమ
పమప గురుదేవా మమ తాపమప గురుదేవా.
భుజగశయన భవ నముచి హరణ భుజగశయన భవ జనక మమ జరణ మరణ భయహారి
మదన జరణ మరణ భయహారి
మమ తాపమప గురుదేవ మమ తాపమప గురుదేవ.
మమ తాపమప గురుదేవా మమ
అగణిత గుణగణ శరణ శరణ విదలిత సరళి పుజాల విదలిత సరళి పుజాల
మమ తాపమప గురుదేవా మమ తాపమప గురుదేవా.
భక్త వైరమిహ పాహి కరుణాయ పాహి తీర్థం పాహి భారతీ తీర్థం మమ తాపమపా గురుదేవా,
మమ పాపమప గురుదేవా,
మమ తాపమపా గురుదేవా,
మమతాపమప గురుదేవా.
చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములత సుందరమై ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అనుపమానమై అతి సుందరమై ధనరు చక్రమది దగదగ మెరిసే అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి.
ఆ పాట పాడినా కనపడుతోంది పాడు.
నిరుపమానమై అమిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతమ భార్య పాలిటి కామధేనువితడు, గౌతమ భార్య పాలిటి కామధేనువితడు. గాథల కౌశిక పాలి కల్పవృక్షము రామచంద్రుడితడు.
నువ్వు పాజ్ చేస్తే.